హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Vijji's world. నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? ఈరోజు నేను ఫిష్ కర్రీ ఎలా తయారు చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా మార్కెట్కి వెళ్ళి ఫిష్ తెచ్చుకున్నాము. అవి వాళ్ళు ఆల్రెడీ కట్ చేసి ఇచ్చారు. వాళ్ళు లైట్గా క్లీన్ చేస్తారు. మనం ఇంటికి వచ్చాక బాగా క్లీన్ చేసుకొని ఉప్పు వేసి కానీ కడుక్కుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మనం నీట్గా కట్ చేసుకున్నాక ఫ్రెష్ అప్ అయ్యి ఒక కాఫీ తాగాను ఫ్రెండ్స్. బాగా హుషారు వచ్చేస్తుంది కాఫీ తాగితే. తర్వాత మనం ప్రిపరేషన్కి అన్నీ రెడీ చేసి పెట్టుకుని తర్వాత కర్రీ స్టార్ట్ చేద్దాము. అప్పుడే మనకు ఈజీగా ఫిష్ కర్రీ తయారైపోతుంది. ముందుగా ఆనియన్సు, మిర్చి, టమోటాలు దీనికి కావాల్సినవి. మ్యాంగో ఖచ్చితంగా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను నెల్లూరు స్టైలు ఫిష్ కర్రీ కదా చేసేది, దానికి మ్యాంగో, మిర్చి మేము ఖచ్చితంగా వేస్తాము, చాలా టేస్ట్ ఉంటుంది. టమోటాలు ఒక 2 టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మిగతా 2 టమోటాలు చింతపండులో కలిపామంటే గుజ్జు చాలా చిక్కగా వస్తుంది. ఫిష్ కర్రీకి ఎప్పుడు చిక్కటి పులుసు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా కరివేపాకు, కొత్తిమీర కడిగి పెట్టుకోవాలి. చింతపండులో ఈ 2 టమోటాలు సన్న కట్ చేసుకున్నాం కదా, అది వేసేసి గుజ్జు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా వంట చేద్దాం రండి ఫ్రెండ్స్. మూకుడు, మట్టి మూకుడు పెట్టుకోవాలి. దాంట్లో చేస్తే చాలా బాగుంటుంది ఫిష్ కర్రీ. అందువల్ల మ్యాక్సిమం మట్టి మూకుడు వాడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది ఫిష్ కర్రీ. తర్వాత మట్టి మూకుట్లో ఒక 5 స్పూన్ల దాకా ఆయిల్ పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఫిష్ కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు ఖచ్చితంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మెంతులు వేసుకుంటే పులుసు కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. మెంతులు వేసేసిన తర్వాత ఇవి కొంచెం ఎర్రగా రావాలి. ఫిష్ కర్రీ ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫిష్ కర్రీ తింటే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఎవరైనా నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటే కనీసం వీక్లో ఒక్కసారైనా ఫిష్ కర్రీ తినండి. ఫిష్ కర్రీ చాలా ఈజీ ప్రాసెస్. బ్యాచిలర్స్కి కానీ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కానీ ఈ ఫిష్ కర్రీ చేసే విధానం చూసారంటే ఈజీగా నేర్చుకోవచ్చు. సింపుల్గా చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. ఇదే స్టైల్లో చేసుకోండి. ఆయిలు వేడెక్కింది కదా, పోపు కొంచెం వేగింది. తర్వాత ముందుగా ఏం చేయాలంటే మిర్చి వేసుకోవాలి. మిర్చి కొంచెం వేగాక కరివేపాకు వేసేయాలి. కరివేపాకు మిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే చిన్న టిప్ ఉంది. ఏంటంటే కొంచెం ఉప్పు పసుపు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసామంటే ఒక 2 మినిట్స్లోనే ఆనియన్స్ బాగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. తర్వాత తీసేసి టమోటాలు వేసి వేగేసిన తర్వాత, టమోటాలు వేయించేసిన తర్వాత మిరప్పొడి, పసుపు పొడి అవి వేసేసి తర్వాత ఈ మ్యాంగో ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేయాలి. అవి వేసేసిన తర్వాత ఈ మనం ఆల్రెడీ చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు పోసేయాలి. పోసేసిన తర్వాత మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. చింతపండు గుజ్జు పోసేసాం కదా, ఆ పులుసంతా ఒకసారి తెల్లిన తర్వాత అప్పుడు మ్యాంగో ముక్కలు వేసేయాలి. అవి వేసేసి తర్వాత ఫిష్ కూడా వేసేయాలి ఫ్రెండ్స్. దాంట్లో వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయ్యాక బాగా ఉడికిపోతుంది. అప్పుడు అంటే చిక్కబడాలి ఫ్రెండ్స్ పులుసు. పులుసు పలుచగా ఉంటే ఏం బాగుండదు, చాలా బాగుంటుంది టేస్టు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వీడియో కదా, నాకు ఇంకా కొంచెం <laughs> రాలేదు పర్ఫెక్ట్గా, ఉండే కొద్దీ వస్తుంది, కొత్తగా చేయడం కదా, దానివల్ల తప్పులు ఏదైనా ఉంటే మీరు పెద్ద మనసుతో నన్ను క్షమించండి, ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ చేశాను వంటలు చేయడం. ఇంకా ఏవైనా తప్పులుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనేమనుకోను. కానీ చాలా బాగా టేస్ట్గా వస్తుంది ఈ మట్టి మూకుడులో కానీ చేసుకుంటే ఫిష్ కర్రీ. అన్నీ కలిపేసిన తర్వాత మనం లాస్ట్లో ఒక 1 మినిట్ ముందు చేపల కూర దించే ముందు ఏం చేయాలంటే మెంతుల పొడి చల్లుతాం ఫ్రెండ్స్. మేము మెంతులు ఎట్లా అంటే డ్రై రోస్ట్ చేసుకుంటాము మెంతుల పొడి. మెంతులు, జీలకర్ర, కొన్ని ధనియాలు, ఈ మూడు ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి. తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని మెత్తగా పౌడర్ చేయాలి. ఆ పౌడర్ కానీ దించే ముందు చల్లితే చేపల కూర చాలా బాగుంటుంది. చిక్కటి చేపల కూర తయారైపోద్ది. అది కానీ తింటే ఆహా సూపర్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఈ వీడియో చూసారు కదా, వెంటనే ట్రై చేయండి. ఎవరికి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదిగో చూడండి మెంతుల పొడి చూసారు కదా, ఒక స్పూన్ నిండుగా కూడా వేసేసినాను. చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా వచ్చిందో చిక్కటి చేపల పులుసు వేడివేడిగా. చూడండి, నేను నా ప్లేట్లో ఎలా వడ్డించుకున్నాను చేపల పులుసు. పక్కనే ఉండేది ఏందో తెలుసా? ఎగ్, చేప ఎగ్ ఫ్రై. అది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది మళ్ళీ ఇంకో వీడియోలో చేప ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చెప్తాను. బాయ్ ఫ్రెండ్స్, నేను తింటున్నాను చూడండి. బాయ్. ఇట్లు మీ విజ్జి, Vijji's world.